హలో అండి, ఎట్లున్నారు? మంచిగున్నారా? సో ఈరోజు వ్యాలంటైన్స్ డే అండి. ప్రేమికులు ప్రేమికులు అంటారు కానీ ప్రేమించుకొని పెళ్లి చేసుకున్న వాళ్ళే ఏ సెలబ్రేషన్ చేసుకోరండి. కనీసం ప్రేమించుకునేటప్పుడే అన్నీ అచ్చట ముచ్చట తీర్చుకోవాలి. పెళ్ళయ్యాక ఏమీ ఉండవు. ఒక చాక్లెట్ ఉండదు, ఒక ఫ్లవర్ ఉండదు. మనం అనుకుంటామే కానీ అన్ని మ్యారేజ్లు ఒకటేనండి. సారీ సారీ అందరు మొగుళ్ళు ఒకలాగే ఉంటారండి. మొగుళ్ళు అంటేనే సేమ్ వేలో ఆలోచిస్తారు. సో ఇంతకు అసలు ముచ్చట మర్చిపోయి కొసరు ముచ్చట పెడుతున్నాను ఏంటని చూస్తున్నారా? సర్లేండి, అసలు టాపిక్లోకి వచ్చేస్తా. హాయ్, హలో, నమస్తే, నేను మీ చైతన్య. Welcome back to mana kitchen and lifestyle. ఈరోజు వీడియో వచ్చేసి, ఈరోజు వ్యాలంటైన్స్ డేనే కాదండి, ఇంకో విశేషం కూడా ఉంది. ఈరోజు వసంత పంచమి అండి. అదే అండి మన సరస్వతిదేవి బర్త్డే. సో ఆ బర్త్డే సందర్భంగా గుళ్ళో పూజలు ఏర్పాటు చేశారండి. చిన్నపిల్లలకి అక్షరాభ్యాసం చేయిస్తారు. సో మా పాపకి ఆల్రెడీ థర్డ్ ఇయర్ కంప్లీట్ అవ్వడానికి వస్తుంది. థర్డ్ ఇయర్లో మాకు అక్షరాభ్యాసం చేయిస్తాం అనుకున్నాము. యాక్చువల్లీ బాసర వెళ్దాం అనుకున్నాం కానీ కుదరలేదండి. సో ఇక్కడే జరిగిపోతుంది. ఈ టెంపుల్ వచ్చేసి హన్మకొండలో నయీం నగర్ దగ్గర వాగ్దేవి కాలేజ్ లోపల ఉంటుందండి సరస్వతిదేవి టెంపుల్. సో చాలా ఫేమస్, చాలా బాగుంటుంది లోపల కూడా. ఇక్కడైతే చాలామంది కపుల్స్ అయితే వచ్చి ఇక్కడ పూజ చే చేయించుకుంటున్నారు వాళ్ళ పిల్లలకి. ఈ టెంపుల్లో అయ్యగారులు కూడా మమ అనకుండా చాలా బాగా పూజలు చేస్తున్నారు, మంత్రాలు చదువుతున్నారు. చాలాసేపు చేశారండి, చాలా బాగా అనిపించింది కూడా. స్టెప్ బై స్టెప్ చెప్తున్నారు. వాళ్ళు చెప్తుంటే, మైక్లో చెప్తుంటే మేము ఒక్కొక్కటిగా చేయాలన్నట్టు. సో చాలా బాగా చెప్పారు కూడా, అర్థమయ్యేటట్టుగా, అందరికీ అర్థమయ్యేటట్టుగా. ఇక్కడైతే మేమైతే కుంకుమ పూజ చేస్తున్నాము. కుంకుమ పూజ తర్వాత ఫస్ట్ గణపతి పూజ చేయించారు. గణపతి పూజ తర్వాత కుంకుమ పూజ చేయించారు. కుంకుమ పూజ తర్వాత కొబ్బరికాయ కొట్టేసి పక్కనైతే పెట్టుకోమన్నారండి. సో పెట్టుకున్న తర్వాత ఆ వాటర్ వచ్చేసి అందరి మీద చల్లుకోమన్నారు. సో అన్నీ కింద పూజా సామాగ్రి మీద కూడా చల్లుకోమన్నారు. స్వీట్ బాక్స్ వేస్తే స్వీట్ బాక్స్ కూడా తీసి పక్కన పెట్టుకొని దాని మీద కూడా వాటర్ చల్లుకోమని చెప్పారండి. సో నేనైతే అన్ని పూజా సామాగ్రి మీద, స్వీట్స్ మీద, పలకల మీద అన్నీ అయితే వాటర్ చల్లాను. మీలో ఎవరికైనా అక్షరాభ్యాసానికి సంబంధించిన సా పూజా సామాగ్రి కావాలనుకుంటే నేను నిన్న నైట్ రీల్ పెట్టానండి, షార్ట్ వీడియో పెట్టాను. అందులో లిస్ట్ రాసి ఉంది. సో ఎవరికైనా కావాలనుకుంటే వెళ్ళి చెక్ చేసి చూసేయండి. సో చాలామందికి తెలియదు కదా ఎట్లా ఎక్కడ చేసుకోవాలి, ఎప్పుడు చేసుకోవాలి, ఏమేమి సామాన్లు తెచ్చుకోవాలి అని. సో మళ్ళీ అయ్యగారి దగ్గరికి వెళ్ళి ఇదంతా పెద్ద ప్రాసెస్ అండి. సో చక్కగా నా వీడియో చూస్తే మీకు ఈజీగా అర్థమైపో అర్థమైపోతుంది. ఈ మధ్యలో ఏది తెలుసుకోవాల్సిన అవసరం లేదండి, యూట్యూబ్లోకి వెళ్ళి సెర్చ్ చేస్తే సరిపోతుంది. చాలామంది అలానే నేర్చుకునే వాళ్ళు ఉన్నారు. నేను కూడా అలానే నేర్చుకున్నాను చాలా వరకు. నేను ఎవరిని అడగలేదు, సో అడిగే ఛాన్స్ కూడా ఇవ్వలేదు ఎవరికి. సో అన్నీ నేను దాదాపు యూట్యూబ్లోనే చూసి నేర్చుకున్నాను. సో మనకు యూట్యూబ్ వచ్చేసి మనకు ఒక అమ్మలాగా, ఒక అత్తలాగా మనకు మారిపోతుంది. ఈ మధ్యలో అయితే చాలామందికి కొత్తగా పెళ్ళిన వాళ్ళకి వంటలు నేర్చుకోవడం అన్నీ అన్నీ యూట్యూబ్లోనే అయిపోతుంది కదా.
సో మీరు కూడా ఇలా నేర్చుకొని ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎవరైనా యూట్యూబ్ ద్వారా వంటలు నేర్చుకోవడం కానీ ఇంకా ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఏమైనా నేర్చుకొని ఉంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక్కడైతే మా పాప అయితే అస్సలు పూల దండ అయితే వేసుకోవట్లేదండి. ఇంకా నయం, నేనైతే cost two two three hundred పెట్టి పూల దండ కొనుక్కొని రాలేదు. నేనే just three thirty rupees forty rupees పెట్టి పూలు తీసుకొని అలా దండగా అల్లాను. సో అది కూడా వేసుకోవట్లేదు, వేసుకోకుండా పక్కన పడేసింది. కుచ్చుకపోతుంది మమ్మీ అని ఏడుస్తుంది. సో పర్లేదులే అని పక్కన పెట్టాను. సో ఇక్కడైతే మమ్మల్ని అందరినీ దేవుని దగ్గర అదే గౌరీ గణపతి ఉన్నారు కదా, ఆ గణపతి దగ్గర బొట్టు తీసుకొని అందరికీ పెట్టుకోమని చెప్పాడు అయ్యగారు. సో అక్షంతలు కూడా సేమ్ యాజ్ it అక్షంతలు కూడా వేసుకోమని చెప్పారు. ఇందాక మేము పూజ చేసాం కదా, ఆ అక్షంతలే వేసుకొని మీరు తెచ్చిన బ్యాగ్లో అయితే పెట్టుకోమని చెప్పారు. సో అదే విధంగా నేను అక్కడ చేస్తున్నాను, బ్యాగ్లో పెట్టుకుంటున్నాను. సో మనకు తెచ్చిన సామాగ్రి పూజ సామాగ్రి కొంచెం వాళ్ళు తీసేసుకున్నారు. ఇక్కడ ఉన్న మేము పూజ చేసిన వాటి మాత్రమే మేము తీసుకొని బ్యాగ్లో పెట్టుకోవాలి. ఈ బియ్యం వచ్చేసి అక్కడ మనం పేరు రాయించినాక వాళ్ళే తీసుకున్నారు. ఇక్కడైతే చూసారు కదా, మా చిట్టి తల్లి ఓం రాసింది. ఓం వచ్చేసి చాలా పెద్దగా రాశాడు మా ఆయన. సో ఇంకా చాలా ఉంది రాసేది, అది ఎక్కడ పట్టిద్ది ఎక్కడ పట్టిద్ది అని నేను అంటున్నాను. వాళ్ళందరూ రాస్తున్నారు, రాయి రాయి అని చెప్తున్నాను. ఇక్కడైతే ఇక్కడ చిన్న ప్లేస్లో నమః శివాయ నమః అని రాస్తున్నాడు. చిన్న చిన్నగా రాస్తున్నాడు. అదేదో ఫస్టే హోమ్ చిన్నగా రాసి మిగతావన్నీ పట్టిస్తే సరిపోయేది, కానీ మొత్తానికైతే అందులోనే పట్టించాడు. ఓం నమః శివాయ నమః అని రాసేసి పక్కన అయితే పెట్టేశాము. సో ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ పలక మీద రాయాలండి. సో పలక మీద వచ్చేసి ఫస్ట్ అయితే శ్రీ రాయమన్నాడు అయ్యగారు. సో శ్రీ అని అయితే రాస్తున్నారు. సో నేను కూడా సందులో సందు అని మా పెద్ద పాపకు కూడా రాపిస్తున్నాను. ఆల్రెడీ మా పెద్ద పాపకు దాని థర్డ్ మా థర్డ్ ఇయర్లో అక్షరాభ్యాసం చేయించాము. అది వచ్చేసి కొత్తగూడెంలో భద్రకాళి సారీ పెద్దమ్మ తల్లి టెంపుల్లో చేయించాము. పెద్దమ్మ తల్లి టెంపుల్ అక్కడ ఫేమస్ అన్నట్టు పాల్వంచ. సో అక్కడైతే దానికి చేయించాము. అక్కడ ఆగుల్లో కూడా చాలా బాగా చేశారు. మేమైతే ఈ అక్షరాభ్యాసం కోసం మార్నింగ్ ఫైవ్కి లేచి పనులు చేసుకొని ఎయిట్ కల్లా ఇక్కడికి వచ్చామండి. ఇక్కడికి వస్తే ఆల్రెడీ టూ బ్యాచెస్ అయిపోయాయంటండి. మేము వచ్చేసి థర్డ్ బ్యాచ్ అండి. సో మా తర్వాత కూడా ఇంకా బ్యాచ్ రెడీగా ఉంది. సో ఇట్లా సెవెన్ థర్టీ సెవెన్ నుంచి వెళ్ళి స్టార్ట్ అయితే సో టూ థర్టీ వరకు ఇలా పూజలు చేస్తూనే ఉంటారంట ఈరోజు. సో ఈవినింగ్ మాత్రం లేదండి. ఈవినింగ్ వచ్చేసి మనకు పెద్ద పూజ ఉంటుందంట సరస్వతి దేవిది. ఇక్కడైతే చూడండి, మా పాప నేను చేతితో రాపిస్తుంటే నాకు వచ్చి మమ్మీ అని అదే రాస్తుంది. ఇక్కడైతే మా ఆయన ఈ చక్క రాపిస్తున్నాడు మా చక్కనికి. ఇక పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇక్కడ వచ్చేసి అయ్యగారికి దక్షిణ ఇచ్చేసి కాళ్ళైతే మొక్కుతున్నామండి. మా మా చక్కని కూడా మొక్కేసింది. దక్షిణ అయితే మన ఇష్టం ఉన్నంత ఇచ్చుకోవచ్చు. సో ఇప్పుడైతే దర్శనానికి అయితే టెంపుల్కి వెళ్ళామండి. ఇక్కడ వచ్చేసి ఎన్సీసీ బ్యాచ్ అయితే చాలామంది ఉన్నారు. సో దర్శనానికి అయితే మాత్రం లైన్ చాలా పెద్దగా ఉందండి. మా మేము వెళ్ళినప్పుడు కొంచెం తక్కువగానే ఉంది, తర్వాత చాలా పెద్దగా పెరిగిపోయిందటండి. సో మేము ప్రసాదం తింటుంటే ఆ లైన్ చూసాము. మేము ఫస్టే వచ్చింది బెస్ట్ అయింది అనుకున్నామండి మేము. సో ఇక్కడైతే కొద్దిసేపే అండి, ఇట్లా దర్శనం చేసుకుని అట్లా వెళ్ళిపోయాము. కొద్దిసేపే అక్కడ ఉండనించారు, ఎక్కువసేపు లేము. సో తర్వాత ఖాళీగా ఉన్నప్పుడు ఎప్పుడైనా ఈ టెంపుల్ని వీడియో తీసి పెడతాలేండి.
వీడియో నచ్చిందా? అయితే ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కు మీ రిలేటివ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. Thank you, bye.